హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 484వ నామం, 5 అక్షరాల నామం ఢాకినీశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ఢాకినీశ్వరి అయిన నమః అని చెప్పుకోవాలి. ఢాకిని అని పేరు కల విశుద్ధ చక్ర అధిష్టాన దేవత ఈ ఢాకినీశ్వరి. విశుద్ధ చక్రానికి అధిష్టాన దేవత అయినటువంటి ఢాకినీశ్వరి అని చెప్పి ఇప్పుడున్న ఈ నామాల గుత్తిలో చివరిగా పేరు చెప్తున్నారు. ముందు ఆవిడ ఎక్కడుంటుందో చెప్పారు, ఎలా ఉంటుందో చెప్పారు, ఎలా అనుగ్రహిస్తుందో చెప్పారు, ఆవిడకి ఎలా పూజ చేయాలో చెప్పారు, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలో చెప్పారు, ఆ దేవత ప్రయోజనం ఏంటో వివరించారు. ఆ దేవత చుట్టూ ఉన్నటువంటి పరివార దేవతలు 16 మంది, అమృతాది మహాశక్తి సంవృత వాళ్ళందరూ కూడా చెప్పారు. చివరికి ఈ నామంలో ఆ అధిష్టాన దేవత పేరు చెప్పారు. విశుద్ధి చక్ర నిలయ అని 475వ నామం నుంచి ఢాకినీశ్వరి 484వ నామం వరకు ఉన్న ఈ గుత్తిని శ్లోక రూపంలో మంత్రశాస్త్రం వర్ణించింది. ఈ శ్లోకాన్ని పరిశీలిస్తే వశిన్యాది వాగ్దేవతలు చేసినటువంటి కూర్పులో ఉన్న అందం మనం గ్రహిస్తాం. గ్రీవాకూపే విశుద్ధే నృపదళ కమలే శ్వేతరక్తాం త్రినేత్రాం హస్తైః కట్వాంగఖడ్గౌ త్రిశఖమసి మహాచర్మ సంధారయంతీం వక్త్రేణ కేన యుక్తాం పశుజనభయదాం పాయసాన్నైకసక్తాం త్వక్స్తాం వందే మృతాద్యైః పరివృతవపుషం ఢాకినీ వీరవంద్యాం. ఇంత శ్లోకాన్ని, ఈ 10 నామాల గుత్తిని ఒక శ్లోక రూపంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు అందించారు. ఆ తల్లికి ఈ ఢాకిని అనేటువంటి ఈ శక్తికి వీరవంద్యాం అనే మరొక పేరు కూడా ఉంది. ఆ తల్లికి నమస్కారం చేసుకుంటూ మనం తరువాత నామాల్లోకి ప్రవేశించాలి. ఇది ఇంకొక గుత్తి. ఇప్పుడు చెప్పిన 10 నామాలు ఒక గుత్తి అయితే తర్వాత చెప్పే 10 నామాలు ఇంకొక గుత్తి. ఈ వీటికి ముందు శ్రీమాత్రే నమః అని కలుపుకొని మనం కనుక జపం చేసుకోగలిగితే దీనికి ఇదొక ఉపాసన క్రియ. ఇంతటి గొప్ప ఉపాసనా ప్రక్రియలన్నీ లలితా సహస్రనామంలో సమకూర్చినటువంటి వశిన్యాది వాగ్దేవతలు, ఆ వశిన్యాది వాగ్దేవతలకి శక్తి ప్రసాదించినటువంటి లలితా పరమేశ్వరికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం ఢాకినేశ్వర్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వరి.